చూడండి, ఇక్కడ లోవర్ జోన్ లూప్ కింద మనం ఆ లూప్ కింద మనం ఒక లెటర్ రాసాం. అంటే ఒక లెటర్ పట్టే అంత స్పేస్ వదిలిపెట్టి రాయాలి, అంతేకాని కింద వరకు రాయకూడదు. సో ఇవి స్మాల్ లెటర్స్. సైజ్ అనేది మనకి ఏ నుంచి జెడ్ వరకు ఒకేలాంటి సైజు రాయాలి, అంటే బాడీ సైజ్ అన్నమాట. అప్పర్ జోన్ లూప్స్ అన్ని ఈక్వల్ హైట్ ఉండాలి, లోవర్ జోన్ లూప్స్ అన్ని ఈక్వల్ హైట్ ఉండాలి, మిడిల్ బాడీ మొత్తం కూడా ఈక్వల్ హైట్ ఉంటేనే చూడ్డానికి లెటర్స్ నీట్గా అందంగా కనిపిస్తాయి. సో క్యాపిటల్కి ఎలాంటి రూల్స్ అనేది ఉండదు. సో డబల్ రూల్లో అయితే ఎలా రాసామో పై లైన్ వరకు వెళ్ళాలి, టచ్ అవ్వకూడదు అనేలాగా సేమ్ సింగిల్ రూల్లో కూడా అలాగే రాయాలి. చూడండి, క్యాపిటల్స్ కరువుతో స్లాంట్ ఏ సేమ్ అలాగే, కాకపోతే దీంట్లో కొంచెం స్లాంట్గా రాయాలి, స్లాంట్ వచ్చేలాగా రాయాలి. ఈ విధంగా రాయాలి. లోవర్ జోన్ లూప్ చూడండి, సేమ్ మనం స్మాల్ లెటర్స్కి అయితే ఎలా ఇచ్చామో క్యాపిటల్ లెటర్స్ కూడా లోవర్ జోన్ లూప్ అనేది అంతే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. రివర్స్ కరువు పెడుతూ స్ట్రైట్గా రాయాలి. రివర్స్ కరువు పెడుతూ స్లీపింగ్ పెడుతూ స్ట్రైట్గా రాస్తూ జే స్లాంట్ స్టాండింగ్ కరువు రాయాలి, కరువుతో ఈ విధంగా. Next L slant, next M slant, next N, next O slant. ఇక్కడ నుంచి రాస్తూ పై వరకు వెళ్తూ రావాలి. P Q R S shape T U V W X Y Z. So single రూల్లో small letters capital letters రాసే విధానం ఇది. ఈ లెటర్స్ని ఇలాగే రాయాలి, సైజు పెద్దగా రాయకూడదు. స్మాల్ లెటర్ సైజు పెద్దగా రాశారు అంటే అవి పైన లైను కింద లైను కలిసిపోయి బాగుండదు చూడ్డానికి. కాబట్టి సైజ్ అనేది ఇంత సైజే రాయాలి. సో క్యాపిటల్ లెటర్ యొక్క సైజు ఇలాగే రాయాలి, పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. కొంచెం స్లాంట్గా రాస్తే లెటర్ చూడడానికి పెద్దగా కనిపిస్తుంది. సో ఇది ఈరోజు క్లాస్. నెక్స్ట్ క్లాస్లో పారాగ్రాఫ్ ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాం. హ్యాండ్ రైటింగ్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.